నమస్కారం. నిన్న కడప జిల్లాలో రెండు జెడ్పీ స్థానాలకు ఎన్నికలు జరగడం మనందరం చూసాము. ఏ విధంగా ఈ ఎన్నికలు నిర్వహించింది ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, లేకుంటే అక్కడున్న ఆఫీసర్స్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, వీళ్ళు ఏ రకంగా ఎన్నికలు నిర్వహించారు అనేది కూడా మనం మీడియాలో చూడడం, మీడియాలో చాలా విషయాలు కూడా ప్రజలందరికీ కూడా తెలియడం తెలియడం కూడా జరిగింది. ఇక్కడ ఏం జరిగింది? ఎన్నికలు సజావుగా రెండు ZPTC స్థానాలకు కూడా నిర్వహించలేని దుస్థితిలో కడప జిల్లాలో ఉండే యంత్రాంగం ఉంది. అంటే ఈ ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఒక రెండు స్థానాల్లో బందోబస్తులు కరెక్ట్గా పెట్టి స్థానికుల చేత ఓటు వేయించలేని దుస్థితికి వచ్చినారంటే ఇంతకంటే అవమానమైన పరిస్థితి ఏమన్నా ఉందా? ఇదొక కుట్రలో భాగము ఈ ఎన్నిక. ఈ ఎన్నిక కేవలం రాష్ట్రంలో ఎన్నో ZPTC స్థానాలకు ఖాళీలుంటే కేవలం రెండు స్థానాలకు ఎన్నికలు జరిపించాలని చెప్పి ఆలోచన చేయడమే ఒక కుట్ర. ఈ కుట్రలో భాగంగా నాకు నిన్నటి దినం వచ్చిన సమాచారం పూర్తిగా చూస్తే విపరీతమైన బెట్టింగులు కాసే ఎన్నికగా ఇది నిలిచిపోయింది. వందల కోట్ల రూపాయలు ఇప్పటికే చేతులు మారిపోయినాయి. బెట్టింగులు కట్టారు. తెలుగుదేశం గెలుస్తుందని రెండు రూపాయలు, రూపాయికి రెండు రూపాయలు, మూడు రూపాయలు ఇచ్చేదానికి కూడా సిద్ధపడినారంటే ఇది ఖచ్చితంగా కుట్ర. కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మనకు తెలుసు తెలుసు. ఏ రకంగా పులివెందుల్లో ఆయన్ను ఇన్ని సంవత్సరాలు ఆదరించినారో కూడా మనకు బాగా తెలుసు. ఒంటిమిట్టలో ఇంతవరకు తెలుగుదేశం గెలిచిన సందర్భాలు లేవు. ఇటీవల జరిగిన మూడు ఎలక్షన్లలో కూడా వైఎస్ఆర్సీపీనే గెలిచింది. నిన్న జరిగిన ఎన్నికల్లో కూడా అక్కడ దాదాపు రెండు వేల చిల్లర పైచిలుకు మెజారిటీ వచ్చింది శాసనసభ ఎన్నికల్లో. పులివెందుల్లో కూడా మెజారిటీలు వచ్చినాయి. ఇదొక ఫెయిల్యూర్ ప్రభుత్వం అని గడిచిన పద్నాలుగు నెలల్లో ఎంతో ప్రాచుర్యం సంపాదించుకునింది గవర్నమెంట్. ఎక్కడ కూడా సంక్షేమ పథకాల అమలు జరపకుండా ఒక్క సంవత్సరం పాటు ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం ఇది. దీన్ని ప్రజల్లోకి తీసుకుపోయినాము. ప్రజల్లో ఇంకా ప్ర ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది. ఇవన్నీ కూడా తెలిసిన ఈ బెట్టింగ్ రాయుళ్ళు కేవలం బెట్టింగులు దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు తీసుకురావడం జరిగింది. ఈ బెట్టింగ్లు ఎలాంటి బెట్టింగులు చేసినారంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలామంది ఫోన్లు చేశారు నాకు. ఏందన్నా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం గెలుస్తుందంట, రెండు రూపాయలు బెట్టింగ్ అంట రూపాయికి అని.
మూడు రూపాయలు బెట్టింగ్ అంటున్నా రూపాయికని ఫోన్లు వచ్చాయి. నేను నమ్మలే. ఎందుకయ్యా అంత ధైర్యంగా ఎందుకు పెడతారు ఎవరైనా? ఈ తెలుగుదేశం బెల్ట్ కాదు ఇది, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే ఏరియాలు ఇవి, ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీకనే ఆదరిస్తారు, మీరు ఎందుకు ఈ ఆలోచన చేస్తున్నారంటే, లేదన్నా కోట్లు కడతా ఉన్నారు బెట్టింగ్ మా ఏరియాల్లో అని. ఈ బెట్టింగ్ రాయుళ్ళు ఈరోజు కేవలం ఎన్నికలు బెట్టింగ్ కోసమే తీసుకొచ్చినారు. ఈ బెట్టింగ్ ద్వారా వందల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఆలోచనతోనే చేసినారు. అందుకే ఈరోజు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, వ్యవస్థలు అన్నీ కూడా ఏకమైపోయి బెట్టింగ్ రాళ్లను గెలిపించే దానికోసం ప్రయత్నం చేశాయి. అందుకే నిన్నటి దినం పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ సాక్షాత్తు సాక్షాత్తు మంత్రే పోలింగ్ బూతుల్లో దౌర్జన్యం చేయడం, వందలాది మందిని తీసుకొని పోవడం, ఎనిమిది మంది ఎస్ఐలు, పది మంది సిఐలు, ఒక డిఎస్పి, ఒక ఎస్పీ ఎస్కాట్ పెట్టుకొని పోలింగ్ బూతుల మీద పడ్డము, లోపలికి దూరి వాకిళ్ళు వేసుకొని రిగ్గింగ్ చేయడము జరిగింది. పులివెందుల్లో అయితే దొంగ ఓట్లు తప్పనించి నిజమైన ఓటు ఒక్కటి కూడా పోల్ కాలేదు. ఆఖరికి ఒక్కరు కూడా మహిళలు వచ్చి ఓటేసిన దాఖలాలు లేవు. మీరు ఎక్కడైనా క్యూలు చూపించమనండి, ధైర్యం ఉంటే. ఏ ఎన్నికల్లో అయినా మీడియా వాళ్ళు క్యూలు ఉంటాయి, వందల మంది క్యూలో నిలబడి ఉంటారు. ఈ వందల మంది క్యూలో నిలబడిన వాళ్ళందరూ కూడా ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈడ క్యూలే ఉండవు, ఎవరు ఓట్లేస్తాంటారో తెలియదు. పోలింగ్ ఏజెంట్లను కూడా అనుమతించకుండానే పులివెందుల్లో ఎన్నికలు జరిపారంటే ఇది ఎన్నికల ఆఫీసర్ల బాధ్యతారహితం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కలెక్టర్ సాక్షాత్తు ఆడ నిలబడి దొంగోట్లు వేయిస్తున్నాడంటే ఇవన్నీ వీడియో క్లిప్పింగ్లు వచ్చినాయి, నేను ఆరోపించేటివి కాదు ఇవి. ఒక డిఐజీ స్థాయి అధికారి ఆడ కూర్చొని ఎక్కడో ఇంట్లో ఉండే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని పోవాలంటే దానికి వందల మంది పోలీసులను తీసుకొని పోయి అరెస్ట్ చేసినాడంటే ఎందుకు ఇంత భయభ్రాంతులు చేయాలా? ఈ ఎన్నికలు గెలవాలంటే మీకు ఎందుకు ఇంత ఆశ? కేవలం చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చేదానికోసమే అయితే సజావుగా జరిగిన మీరు సంక్షేమ పథకాలు బాగా అమలు జరిపింటే మీరు మిమ్మల్ని గెలిపించింది ప్రజలు. మీకు ఆ నమ్మకం లేదు. మీరు ఈరోజు కేవలం బెట్టింగ్ రాళ్ల బుట్టలో పడినారు. వందల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగింది. ఈ ఎన్నికల్లో గెలిస్తే వందల కోట్ల రూపాయలు బెట్టింగ్లో సంపాదించవచ్చు అనే ఈ ఎన్నికలు తీసుకొచ్చినట్టు కనపడతా ఉంది. ఇది వాస్తవం.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా ఆలోచన చేయాల, ఇటువంటి కుట్రలు కుతంత్రాలతో మీరు ఎన్నికల్లో విజయం సాధిస్తే ఇది శాశ్వతంగా ఉండదు ఈ విజయము. మీరు మరింత దిగజారిన పర్సనాలిటీగా మిగిలిపోయినారు సమాజంలో తప్పనిచ్చి ఇంకోటి కాదు. ఇంకోటి కూడా నేను ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సిన మీడియా ఇంకొక పక్క, ఫోర్త్ ఎస్టేట్ అంటారు దాన్ని, నాలుగో సింహం. ఈ సింహం ఏమైందయ్యా, నాకేం అర్థం కాలే. వీళ్ళేంది దుష్ప్రచారానికి తిరుగుతారే? పులివెందుల్లో జరిగిన సంఘటన, ఒంటిమిట్టలో జరిగిన సంఘటనలా మనకు మీడియాలో పూర్తిగా కనపడతా అంటే వీళ్ళు అనుకూలంగా వీళ్ళ కోసం ప్రచారం చేసే విధంగా వైసీపీ వాళ్ళే దౌర్జన్యం చేసినారని ఉల్టా చెప్తారే. ఏ ఏమి ఇంత దిగజారిపోయినారు మీరు? రెండు చిన్న ఎలక్షన్లలోనే మీ ప్రతాపం చూపిస్తారా? అంటే ఈ కులాన్ని మోసేదానికోసం మీడియాలు ఇంతగా పర్ఫెక్ట్గా పనిచేయాలనా అని చెప్తున్నా నేను. గడిచిన ఎన్నికల్లో మీరు కులాన్ని మోసినారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినారు, కాదండంలే. ఇంకానా అది కులాన్ని మోసేదానికి ఇంత దిగజారాలనా? మీ పత్రికలు దిగజారాలనా, లేకుంటే మీ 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 మీడియా ఏమన్నా దిగజారాలనా? ఇట్లా ఎందుకు ఇంత దిగజారాలి ఈరోజు? ఈ ఎన్నికలు గెలుస్తేనేం ఓడిపోతేనేమి నిష్పక్షపాతంగా జరిపించే దమ్ము ధైర్యము సాహసం మీకు లేవా? ప్రజలకు మీరు చూపించేది కూడా మీరు చూపించలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే ఏ స్థాయిలో ఈరోజు ఆ పర్టికులర్ ఒకటి రెండు మూడు మీడియాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. మీడియా కూడా ఒక దండం పెట్టి చెప్తాను, అయ్యా ఇప్పుడైనా మానుకోండి, ఇది ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నికలకు ముందు ఏదైనా చేస్తే చేసినారు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేదానికోసం ప్రయత్నం చేయండి అని చెప్పి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.